2016 నుండి ఎస్టీపీపీ ప్లాంట్, జైపూర్లో ఉన్న సింగరేణి పవర్ ప్లాంట్ నడుస్తుంది. భూ నిర్వాసితులు, కాంట్రాక్ట్ వర్కర్స్ అందరు కలిసి కష్టపడి ప్రొడక్షన్ తీసుకొస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రాజెక్టుల కంటే 100% ఎఫిషియన్సీ తోటి పవర్ వస్తుంది. రాష్ట్రాన్ని కూడా కాపాడుతుంది. తక్కువ ధరకు వస్తుంది, కొనుక్కుంటున్నారు, పైసలు కూడా ఇస్తలేరు. అయినా కూడా కార్మికులను కాంట్రాక్ట్ లేబర్ కాంట్రాక్ట్ కార్మికుల్లాగానే వాళ్ళ జీవితాలు ముగింపోయే దశకు వస్తున్నాయి. ఎన్టీపీసీలో అలవెన్స్లు ఇస్తున్నారు. గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న పవర్ ప్రాజెక్టులో బోనస్ ఇస్తున్నారు. పర్మనెంట్ చేసిండ్రు, రెగ్యులరైజ్ చేసిండ్రు, అలవెన్స్ ఇస్తున్నారు. కానీ సింగరేణిలో ఏ జీతాలు ఇస్తలేరు. అప్పుడున్న దరిద్రపు సిఎన్ఎండి నడిమట్ల శ్రీధర్ నట్టేట ముంచి ఆయన వెళ్ళిపోయిండు. అదే కొనసాగుతుంది. లాభాల వాటాలో, సింగరేణి లాభాల వాటాలో పవర్ ప్లాంట్ ప్రాజెక్టు లాభాలు కూడా అందులో ఇమిడి ఉన్నాయి. బోనస్ కూడా అక్కడ ఉన్న కాంట్రాక్టర్స్ ఇస్తలేరు సరిగా. సంవత్సరానికి ఒకసారి ఇవ్వాల్సిన బోనస్, ఒక జీతం ఇవ్వాల్సిన బోనస్ నెలకింత అని వేసి ఏదో నాటకాలు, డ్రామాలు చేస్తాడు. దాన్ని మేనేజ్మెంట్ రెక్టిఫై చేస్తలేరు. ఇది పూర్తి బాధ్యత మేనేజ్మెంట్. నిన్న సంతోషం, సింగరేణి సిఎన్ఎండి గారి చొరవతోటి, రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో లాభాల వాటా కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఇస్తామన్నారు, ప్రకటన చేసిండ్రు. కానీ విధి విధానాలు ఇంతవరకు ఇక్కడ తయారు చేయలేదు. దాంట్లో కాంట్రాక్టర్లు దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఎవరైతే పిఎఫ్ పేమెంట్ హోల్డర్ ఉన్నారో, రికవరీ నంబర్ హోల్డర్ ఉన్నారో, సిఎంపిఎఫ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ వర్తింపజేసే విధంగా చేయాలి. ముఖ్యంగా ఎస్టీపీపీ ప్లాంట్లో పనిచేస్తున్న వాళ్ళకు 10,000 రూపాయలు ఇవ్వాలి. హయ్యెస్ట్ కాంట్రిబ్యూషన్ వాళ్ళదే ఉంది లాభాల్లో. వాళ్ళకు 10,000 ఇవ్వాలని HMS డిమాండ్ చేస్తుంది. వాళ్ళ డిమాండ్ల మీద కూడా 24వ తారీఖు నాడు కన్సలేషన్ ఉంది. సమస్య జటిలమైంది, పరిష్కారం చేస్తలేరు, ఓపిక నశించిపోయింది. ఇంకా ఇట్లనే కాలయాపన చేస్తే సమ్మె చేయక తప్పదు అని మేము భావిస్తున్నాం. సమ్మె కాకముందు సమస్యలు పరిష్కారం చేయండి. రేపు లాభాల వాటాలో పర్మనెంట్ కార్మికులకు ఎప్పుడైతే ఇస్తున్నారో అదే విధంగా అదే రోజు వీళ్ళకు కూడా 10,000 రూపాయలు ఇవ్వండి అని HMS డిమాండ్ చేస్తుంది.